Epics explained చానెల్కి స్వాగతం. ఇంటకముందు మీరు సప్త ఋషుల కథ, హాయగ్రీవ కథ చూశారు. అయితే హాయగ్రీవ కథ మరియు ఇప్పుడు మనం చూసే కథ ఒకేసారి జరిగాయి. ప్రపంచంలోని విశాలమైన మరియు పురాతన మహాసముద్రాలలో పవిత్రమైన జ్ఞానాన్ని మరియు గ్రంథాలను నాశనం చేసే ముప్పు ఉంది. ప్రపంచం ఇంకా సత్యయుగంలోనే ఉంది. మానవాళికి మూలపురుషుడైన మనువు అనే మహర్షి తన విధులను ఎంతో భక్తి శ్రద్ధలతో నిర్వర్తిస్తున్నాడు. అతను భూమికి రాజు, ధర్మాన్ని సమర్థించిన మరియు సృష్టి యొక్క సమతుల్యతను చెక్కుచెదరకుండా ఉంచిన పాలకుడు. ఒకరోజు మను నది ఒడ్డున ప్రార్థనలు చేస్తున్నప్పుడు నీటిలో ఒక చిన్న చేప కష్టపడటం గమనించాడు. అది తనని కాపాడమని కోరితే చిన్న కుండలో పెట్టాడు. అతని ఆశ్చర్యానికి చేప వేగంగా పెరగడం ప్రారంభించింది. అది మనువుతో ఇలా చెప్పింది, ఓ మహారాజా, నేను మామూలు చేపను కాదు. నేను దివ్య మత్స్య, విష్ణువు అవతారం. పెను విపత్తు రాబోతుంది. ప్రపంచం త్వరలో నీటిలో మునిగిపోతుంది మరియు విశ్వజ్ఞానం పోతుంది. నాకు మీ సహాయం కావాలి. మనువు తన ధర్మానికి కట్టుబడి సహాయం చేస్తా అన్నాడు. పవిత్ర గ్రంథాలు, సప్త ఋషులు మరియు అన్ని మొక్కలు మరియు జంతువుల విత్తనాలను తీసుకువెళ్లడానికి తగినంత పెద్ద పడవను నిర్మించమని మత్స్య అతనికి సూచించాడు. దైవిక మార్గదర్శకత్వంతో మనువు ఋషులు, గ్రంథాలు మరియు జీవితానికి అవసరమైన అన్ని వస్తువులను సేకరించి పడవలో ఎక్కించాడు. ఇదే సమయంలో హాయగ్రీవ కథ జరుగుతూ ఉంటుంది. వరద నీరు పెరగడం ప్రారంభించింది. జలప్రళయం అన్నింటినీ మింగేసింది. త్వరలోనే భూమి మొత్తం నీటితో మునిగిపోతుంది. అప్పుడు మత్స్య తన అపారమైన చేప రూపంలో మరోసారి కనిపించి అలల మధ్య మనువు పడవను నడిపించాడు. అతను పడవను సుదూర పర్వత శిఖరం వైపు నడిపించాడు. అది పెరుగుతున్న జలాలపైన ఉంటుందని ఊహించబడింది. అక్కడ మేరు పర్వత శిఖరంపై పడవ విశ్రాంతికి వచ్చింది. మత్స్య జోక్యం వల్ల పవిత్రమైన జ్ఞానం, ఋషులు మరియు సమస్త జీవులు రక్షించబడ్డాయి. వరదలు తగ్గుముఖం పట్టి భూమి ఎండిపోవడంతో ప్రపంచం పునర్జన్మ పొందింది మరియు పవిత్రమైన జ్ఞానం పునరుద్ధరించబడింది. మనువు సప్త ఋషులతో కలిసి రక్షించబడిన అన్ని జీవులు మరియు మొక్కలతో భూమిని తిరిగి నింపే ప్రక్రియను ప్రారంభించాడు. దీనితో మత్స్య అవతారం ముగిసింది. మీకు ఈ కథ నచ్చితే ఈ వీడియోని లైక్ చేయండి మరియు మరిన్ని పురాణ కథనాల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.